అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. గత కొద్ది రోజులుగా నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతా ఉండండి. కానీ 2 రోజుల క్రితం మనకి మన కశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడి గురించి వీడియో చేయాలని చెప్పేసి వీడియోస్ మళ్ళీ ఈ రోజు నుండి స్టార్ట్ చేసిన జరుగుతూ ఉంది. సో దయచేసి ఇంతకుముందు లాగానే మీ సపోర్ట్ నాకు ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. మనం మినీ స్విట్జర్లాండ్గా పిలవటువంటి పహల్గామ్, కశ్మీర్లో ఉన్నటువంటి పహల్గామ్లో 2 రోజుల క్రితం జరిగినటువంటి ఈ యొక్క ఉగ్ర దాడి ఏదైతే రెండు దేశాల మధ్య జరుగుతుందో దాన్ని యుద్ధం అంటారు. రెండు ఆర్మీస్ ఉంటాయి, ఒక దేశం ఆర్మీ ఇంకో దేశం ఆర్మీ వాళ్ళు ఫైట్ చేసుకుంటూ ఉంటారు, అది యుద్ధం అని చెప్పి అంటూ ఉంటాము. లేదా ఏదైనా టెర్రరిస్ట్ అటాక్ అన్నా కూడా విచక్షణ రహితంగా ఏదైనా పబ్లిక్ ఉన్నటువంటి ప్లేస్ చూస్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి పిల్లల్ని, పెద్దల్ని, ముసలి వాళ్ళని చెప్పి చూడకుండా వాళ్ళు విచక్షణ రహితంగా ఒక కులము మతము అని చెప్పి ఏది చూడకుండా విచక్షణ రహితంగా కాల్పులు జరిపితే దాన్ని మనం టెర్రరిస్ట్ అటాక్ అని చెప్పి అనవచ్చు. కానీ మీరు హిందువులా, మీరు ముస్లిమ్సా అని చెప్పేసి అడిగి ముస్లిమ్స్ అని చెప్పితే మీరు ప్యాంటు విప్పండి, మీకు సుంతి జరిగిందా లేదని చెప్పేసి విచక్షణ రహితంగా వాళ్ళని కాల్చి చంపడం జరిగింది. దీన్ని యుద్ధం అనాలా, టెర్రరిస్ట్ అటాక్ అనాలా, ఒక మతం మీద హిందువుల మీద జరుగుతున్నటువంటి యొక్క అత్యాచారాలు అని చెప్పేసి అనాలా అర్థం కావట్లేదు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో. పహల్గామ్లో మనకి చూసినట్లయితే దాదాపు ఒక ఈ గత 5 సంవత్సరాల నుంచి టూరిజం చాలా పెరిగిపోయింది. అక్కడ. ఎలా అని చెప్పేసి అంటే మనకి ప్రధాని మోదీ గారు వచ్చినప్పటి నుండి కూడా సో మనకి కశ్మీర్లో ఎక్కడైనా కావచ్చు, పహల్గామ్ కావచ్చు, సోన్మార్గ్ కావచ్చు, గుల్మార్గ్ కావచ్చు, ఏ ప్లేస్లో అయినా కూడా మనకి ఏంటంటే పబ్లిక్ ఫ్రీగా వచ్చి, ఇండియన్స్ ఎవరైనా కూడా ఫ్రీగా వచ్చి వాళ్ళ యొక్క వెకేషన్స్ కావచ్చు, ఏదైనా సెలబ్రేషన్స్ కావచ్చు, ఏదైనా కూడా సో చాలా ప్రశాంతంగా జరుపుకునే విధంగా అక్కడ వాతావరణాన్ని వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఎవరు కూడా భయపడిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఇది మన ఇండియాలో, కశ్మీర్ మన ఇండియాలో భాగమే, కశ్మీర్ మన ఇండియాకి సంబంధించిందే, కశ్మీర్ మన ఇండియాదే, మన ఇండియన్స్ ఫ్రీగా అక్కడ మనం తిరగవచ్చు, ఫ్రీగా మనం నచ్చిన పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ విధంగా ఒక కల్చర్ని క్రియేట్ చేయడం జరిగింది ఒక లాస్ట్ 5-10 ఇయర్స్ నుంచి. సో దాని వల్ల మనకేంటంటే మొన్న జరిగినటువంటి యొక్క పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్ర దాడిలో మనం చూసినట్లయితే ఇది పాకిస్తాన్ వాళ్ళే చేసినట్లు మనకి, పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళే చేసినట్టు మనకి క్లియర్ కట్ గా కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఆ ఉగ్ర దాడిలో పార్టిసిపేట్ చేసినటువంటి ఎవరైతే ఆ టెర్రరిస్ట్ ఎదవలు ఉన్నారో అందులో ఆసిఫ్ అనేటువంటి Pakistan ex army retired person కూడా ఉండడం జరిగింది. అంతేకాకుండా పాకిస్తాన్ డిప్యూటీ పిఎం గారు ఏమంటున్నారో తెలుసా, ఇంత జరిగిన తర్వాత కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ అటాక్ చేయడానికి వచ్చినటువంటి టెర్రరిస్టులు పట్టుకొని వాళ్ళు పాకిస్తాన్ ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పేసి ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. సో అన్ని కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయండి మనకి. టైమ్స్ ఆఫ్ ఇండియాలో చెక్ చేసుకోవచ్చు, ఎందులో చూసుకున్నా కూడా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్లో కూడా మనకి క్లియర్ కట్ గా ప్రెస్ మీట్ లో చెప్తా ఉన్నారు. ఈ ఉగ్ర దాడిలో మరణించిన వారిలో మన యొక్క తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి చాలా మంది ప్రజలు కూడా ఉండడం జరిగింది. సో విశాఖపట్నం చెందినటువంటి చంద్రమౌళి గారు కావచ్చు, వారి యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, అలాగే మనకి నెల్లూరు నుంచి కూడా కొందరు మనకి అక్కడికి టూరిజంలో వెళ్ళడం జరిగింది. అక్కడ మనం చూసినట్లయితే ఆడ యొక్క పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ఆర్తనాదాలను వింటుంటే అక్కడ ఆ సిచ్యువేషన్ లో ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, అక్కడ వాళ్ళు బొట్టు పెట్టుకుంటే వాళ్ళ యొక్క బొట్టును తుడిచేసుకొని మేము ముస్లిమ్స్ అని చెప్పినా కూడా వినకుండా వాళ్ళని ప్యాంట్ విప్పదీసి, సో మగవారిని మీకు సుంతి జరిగిందా అని చెక్ చేసి మీరు హిందువులా ముస్లింలా అని చెప్పేసి ఐడి కార్డు, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు లేకుండా పాన్ కార్డు ఏదో ఒక ఐడి ప్రూఫ్ చూపించమని చెప్పేసి వాళ్ళని కాల్చి చంపడం, ఓన్లీ హిందువులు అని చెప్పి తెలిస్తే వాళ్ళని కాల్చి చంపడం జరిగింది. కొందరు మేము ముస్లిమ్స్ అని చెప్పడం ద్వారా వాళ్ళని ఏంటంటే ఖురాన్లో ఉన్నటువంటి కొన్ని పదాలను వాళ్ళని ఖురాన్లో ఉన్నటువంటి కొన్ని టాపిక్స్ గురించి వాళ్ళని అడగడం జరిగింది. అలా కూడా అడిగి ఓన్లీ హిందువుల మీదనే టార్గెట్ చేసి చంపడం జరిగింది. మనం చూసినట్లయితే మనకి హిమాచల్ ప్రదేశ్ చెందినటువంటి వినయ్ నార్వాల్ గారు మనకి కొచ్చిలో నేవీ లెఫ్టినెంట్ ఆఫీసర్ పనిచేస్తా ఉన్నారు. సో వారు కూడా ఆ యొక్క దాడిలో వారు మరణించడం జరిగింది. సో వారికి ఈ నెల 16వ తారీఖు, ఏప్రిల్ 16వ తారీఖు నాడు మాత్రమే వాళ్ళకి వివాహం చేయడం జరిగింది. సో హనీమూన్ కోసం చెప్పేసి వాళ్ళు అక్కడ రావడం జరిగింది. సో ఇటువంటిది అసలు ఎంత దారుణంగా అని చెప్పేసి అంటే, హిందువులైతే కాశ్మీర్ వెళ్ళకూడదా, హిందువులైతే భారతదేశంలో ఉండకూడదా, అసలు హిందువుల మీద ఇన్ని దాడులు ఎందుకు జరుగుతున్నాయి? సో మనకి ఈ అటాక్ గురించి చూసినట్లయితే మనకి ఈ అటాక్ గల కారణాలు కనుక మనం చూసినట్లయితే సో చాలా కారణాలు ఉన్నాయండి. అది ఏంటంటే రీసెంట్ గా జరిగినటువంటి కొన్ని మనకి మన యొక్క రాజ్యాంగంలో జరిగినటువంటి అమెండ్మెంట్స్ కావచ్చు, ఆర్టికల్ అమెండ్మెంట్స్ కావచ్చు. సో దాంతో పాటు మనకి క్లియర్ కట్ గా తెలుస్తా ఉంది, మనకి రీసెంట్ గా జరిగినటువంటి ఒక మీటింగ్ లో ఆ పాకిస్తాన్ యొక్క చీఫ్ ఆఫీసర్ ఏం చెప్పారంటే, వాళ్ళ యొక్క ఆర్మీ చీఫ్ ఏం చెప్పారని చెప్పేసి అంటే, కశ్మీర్ మిత్రులారా, కశ్మీర్ సోదరులారా, కశ్మీర్ ఎప్పటికైనా పాకిస్తాన్దే. కశ్మీర్లో టూరిజం పెరిగిపోతా ఉంది, హిందువుల యొక్క యాత్రలు పెరిగిపోతా ఉన్నాయి, వాళ్ళ యొక్క దేవుళ్ళ కోసం చెప్పేసి అంటే వాళ్ళు రావడం పోవడం కావచ్చు, వాళ్ళ యొక్క పర్యాటకులు, హిందూ పర్యాటకులు పెరిగిపోతారని చెప్పేసి ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో దానితో పాటు మనకి ఈ జరిగిన తర్వాతకి కూడా వాళ్ళ యొక్క డిప్యూటీ సీఎం కావచ్చు, చీఫ్ ఆఫీసర్ కావచ్చు, సో వాళ్ళ యొక్క అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్తున్నారని చెప్పేసి అంటే, అవును మా వాళ్ళే వాళ్ళు, మేమే ట్రైనింగ్ ఇచ్చామని చెప్పేసి వాళ్ళ యొక్క రక్షణ మంత్రి క్లియర్ కట్ గా చెప్తా ఉన్నారు. సో ఎవరైతే అటాక్ చేశారో మనకి మన హిందువుల మీద, మనకి పహల్గాంలో జరిగినటువంటి యొక్క టెర్రరిస్టులు కూడా మేమే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. దాంతోపాటు వాళ్ళ యొక్క పిఎం గారు కావచ్చు, డిప్యూటీ పిఎం గారు కావచ్చు, వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్ అని చెప్పేసి వాళ్ళను పిలవడం జరుగుతూ ఉంది. వాళ్ళు ఏ విధంగా ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఇండియా మీద దాడి చేసేటువంటి అక్రమంగా దారుణంగా ఒక టెర్రరిస్టులు వచ్చి ఇండియా మీద దాడి చేస్తే ఆ టెర్రరిస్టులు మీరు మీ యొక్క ఆర్మీ ఆఫీసర్ లెక్క, మీ యొక్క ఫ్రీడమ్ ఫైటర్స్ లెక్క మీరు ట్రీట్ చేస్తున్నారని చెప్పేసి అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్కి మనకి ఇండియా మీద ఉన్నటువంటి ఎంత ఘనం కోపం ఉందో అదేవిధంగా మనకి పాకిస్తాను ధైర్యంగా ఫేస్ టు ఫేస్ మన ఇండియన్ ఆర్మీతో పోరాడే శక్తి లేక కొజ్జనా కొడుకు లెక్క వచ్చి ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ వేసుకొని వచ్చి వాళ్ళు మన యొక్క పబ్లిక్ లో ఆ యొక్క పహల్గామ్లో చొరబడి అక్కడ లోకల్స్ యొక్క సపోర్ట్ తీసుకొని, ఇది ఒక్క రోజులో లేకుంటే 2 రోజులలో సడన్ గా జరిగిన అటాక్ కాదండి. కొద్ది రోజుల నుంచి ప్రీ ప్లాన్డ్ గా అక్కడ ఉన్నటువంటి లోకల్స్ లో కలిసిపోయి సో వాళ్ళ ఇళ్లలో నివాసం ఉంటూ సో అక్కడ జరుగుతున్నటువంటి వాతావరణాన్ని, అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్ అన్ని కూడా అబ్జర్వ్ చేసి సో ఒక పకడ్బందీ ప్లాన్ తో మాత్రమే జరిగినటువంటి అటాక్ ఇది. సో దాన్ని పాకిస్తాన్ కూడా ఒప్పుకుంటా ఉంది. ఈ దాడికి గల కొన్ని కారణాలను మనం పరిశీలించి చూసినట్లయితే సో అందులో వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే హిందూ యాత్రికులు ఉన్నారో, ఎవరైతే హిందువులు ఉన్నారో కాశ్మీర్కు రావడం తగ్గాలి. సో ఏంటంటే మనకి కాశ్మీర్లో రెగ్యులర్గా మనకి ఈ యొక్క బ్యాక్ 5 to 10 years నుంచి మనకి ఏంటంటే హిందువులు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ యొక్క హిందువులకి మెయిన్ ఏంటంటే మనకి హిందువులు కూడా మనకి కాశ్మీర్లోకి వెళ్ళడము రావడము, అమర్నాథ్ యాత్ర లాంటి ప్లేస్లకి మనం వెళ్ళాలంటే త్రూ పెహల్గామ్ కాశ్మీర్ నుండే మనం వెళ్ళాలి కాబట్టి సో ఇటువంటి ప్లేస్లలో ఎక్కడ చూసినా కూడా మనకి అంత శాంతియుతంగా ఉంది, వాళ్ళు పబ్లిక్ వస్తా ఉన్నారు, ఫ్రీగా పోతా ఉన్నారు. ఇలా జరిగితే మనకి కాశ్మీర్ మనకి ముస్లింల చేతుల నుండి, ఈ యొక్క ఇస్లామిక్ పాకిస్తాన్ చేతుల నుండి, ఒక పాకిస్తాన్ ముస్లింల చేతుల నుండి మనకి కాశ్మీర్ మనకి జారిపోతుంది అన్నటువంటి ఒక ఉద్దేశంతోని ఒక అటాక్ చేపట్టి ఇక్కడ ఏంటంటే నెక్స్ట్ మనకి మనం ఇప్పుడు ఏప్రిల్లో ఉన్నాము, జూన్ జూలైలో మనకి అమర్నాథ్ యాత్ర రాబోతుంది. సో మనకి ఆ యొక్క యాత్ర మీద ఎఫెక్ట్ పడేలాగా, పబ్లిక్ రానీకి భయపడేలాగా, ఈ యొక్క భక్తులు రానీకి భయపడేలాగా మనకి ఈ యొక్క అటాక్ ప్లాన్ చేసి చేయడం జరిగింది. సో దాంతో పాటు మనకి రీసెంట్ గా జరిగినటువంటి 370 ఆర్టికల్ 370 యాక్ట్ కావచ్చు, సో అమెండ్మెంట్ కావచ్చు, దాంతో పాటు మనకి 35A కావచ్చు, మనం చూసినట్టు రీసెంట్ గా జరిగినటువంటి వక్ఫ్ బోర్డు యొక్క సవరణలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ముస్లిమ్స్ ఎవరైతే మనకి పాకిస్తాన్ లో ఉండి ఇండియాలో ఉన్నటువంటి ముస్లిమ్స్ ని ఆపరేట్ చేస్తా ఉన్నారో సో వాళ్ళకి ఎఫెక్ట్ పడతా ఉంది. సో దాని వల్ల ఏంటంటే మనకి వాళ్ళకి ఎటువంటి వెసులుబాటు లేకుండా పోతా ఉంది. సో దాన్ని మోదీ గారిని, ఇండియన్ ప్రభుత్వంని, ఇండియన్ గవర్నమెంట్ ని, మన యొక్క ఇండియన్ ఆర్మీని ఏమీ చేయలేక వాళ్ళు చేతగాని ఎదవల్ లెక్క వచ్చి ఇండియన్ ఆర్మీ యూనిఫామ్ వేసుకొని వచ్చి ఈ విధంగా నష్టం కలిగించాలని చెప్పేసి ఒక దురుద్దేశంతోనే చేసినటువంటి అటాక్ ఇది. సో మనకి చూసినట్లయితే ఇప్పుడు చేసిన ప్రతి ఒక్క అమెండ్మెంట్ కావచ్చు, ఎందరో ముస్లిమ్స్ రోడ్డు మీదకి వచ్చి చాలా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. సో దీనివల్ల ఎంతో మందికి న్యాయం చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డు కావచ్చు, ఆర్టికల్ 370 కావచ్చు, 35A కావచ్చు, సో దాంతో పాటు మనకి త్రిపుల్ తలాక్ కావచ్చు. సో ఇటువంటి మంచి మంచి చట్టాలు చేశారని కూడా. సో వాటిని మింగుడు పడినటువంటి కొన్ని ఉగ్రవాద శక్తులు, కొన్ని టెర్రరిస్ట్ మూకలు, పాకిస్తాన్ మూకలు, సో ఈ విధంగా మనకి ఏమీ చేయలేక మనకి ఈ విధంగా వచ్చినటువంటి టూరిస్టుల మీద మనకి అటాక్ చేయడం జరిగింది. సో మనకి మన ఇండియన్ ఆర్మీ కూడా ఓన్లీ వాళ్ళని ఊరికే వదిలిపెట్టట్లేదు. ఆల్రెడీ గాలింపు చర్యలు స్టార్ట్ అయిపోయినాయి. సో ఎక్కడున్నా కూడా మన ప్రధాని మోదీ గారు వారిని ఎక్కడున్నా కూడా వాళ్ళని వదిలిపెట్టేది లేదని చెప్పేసి చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. దాంతో పాటు మనకి ఏంటంటే పాకిస్తాన్ మీద not only war, not only surgical strike, ఏదో డైరెక్ట్ పోయి వాళ్ళ ఆర్మీని ఎవరైతే మన యొక్క హిందువుల్ని, ఎవరైతే మన యొక్క హిందువుల్ని, మన యొక్క భారతీయుల్ని చంపేశారో వాళ్ళని మాత్రమే కాదు, మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు తెర వెనుకాల ఉన్నటువంటి ఎవరుండి ఆపరేట్ చేస్తున్నారో వాళ్ళని కూడా వదిలిపెట్టలేదు, ఖచ్చితంగా వాళ్ళ అంతు చూస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం మన ఇండియా కొట్టబోయేటువంటి దెబ్బ పాకిస్తాన్ మీద ఏ విధంగా అవుతుందంటే ఓన్లీ వార్ మాత్రమే కాదు, ఓన్లీ ఒక జవాన్ల మధ్య యుద్ధమే కాదు, ఎవరైతే టెర్రరిస్ట్ చంపడం మాత్రమే కాదు, నెక్స్ట్ మోదీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు చాలా కఠినంగా ఉన్నాయి. మనం చూసినట్లయితే మనకి ఇండస్ వాటర్ ట్రీటీ అంటే మనకి భారతదేశంలో 6 నదులు ఉన్నాయండి. ఆ 6 నదులు కూడా మన భారతదేశంలో పుట్టి, ఇండియాలో పుట్టి అవి ఏంటంటే మనకి పాకిస్తాన్ గుండా మనకి వెళ్తా ఉన్నాయి. ఆ 6 నదులు ఏంటంటే మనకి ఆర్బిఎస్, రవి, బియాస్ అండ్ సట్లేజ్, అలాగే మనకి ఇండస్, చీనాబ్, జీలం, ఈ యొక్క 6 నదులు మనకి ఇండియాలో పుట్టి పాకిస్తాన్ గుండా పోతా ఉన్నాయి. సో ఇందులో మనకి ఏంటంటే మనకి రవి, బియాస్, సట్లేజ్ వీటి మీద మనకి ఇండియాకి కంప్లీట్ పవర్స్ ఉన్నాయి. సో వాటిని మనం నిలిపివేసుకోవచ్చు, వాటిని మనం అన్ని కూడా మనం ఆ నీటిని అన్నిటిని కూడా మనం వాడుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇండస్, చీనాబ్, జీలం ఈ యొక్క నదులని మనకి ఫుల్ కంట్రోల్ కూడా మనకి ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళ చేతిలో ఉంది. అది మన ఇండియాలోనే పుట్టింది, ఆ నదులు కూడా మనకి ఇండియాలో పుట్టినవి. కానీ వాటి మీద మనకి కొన్ని మనకి నెహ్రూ గారు అప్పుడు చేసినటువంటి కొన్ని యొక్క తప్పుల వల్ల, చెప్పాలంటే కొన్ని తప్పుల వల్లే మనకి ఏంటంటే అప్పుడు 50-50 అని చెప్పేసి మనకి ఈ యొక్క స్కీమ్ లో ఎలా 50-50 అని చెప్పేసి అంటే మనకి ఆ యొక్క ఉన్నటువంటి ఆ వాటర్ లో 30% మనకి ఏంటంటే సారీ 20%, 30 కూడా కాదండి, 20% మాత్రం ఇండియా యూజ్ చేసుకోవచ్చు. రిమైనింగ్ 80% వాటర్ పాకిస్తాన్ యూజ్ చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా మనకి 50-50% లా మనకి కనిపిస్తా ఉందో సో ఆ టైంలో చేసిన వరకే తెలియాలి. సో మనం చూసినట్టయితే ఇందులో మనకి ఏంటంటే మనకి ఈ యొక్క నదుల గుండా ఏదైతే మనకి ఇండియాలో పుట్టి పాకిస్తాన్ త్రూ పోతున్నటువంటి ఈ యొక్క నదుల గుండా మనకి ఆల్మోస్ట్ 165 MAF water release అవుతా ఉంది. సో వాటి వల్ల ఏంటంటే మనకి సో వాటిలో నుంచి మనకి 35, ఓన్లీ 30 నుంచి 35 మాత్రమే మనకి ఎంఏఎఫ్ వాటర్ మాత్రం మనకి ఇండియా యూజ్ చేసుకుంటా ఉంది. రిమైనింగ్ 130, ఆల్మోస్ట్ 130 to 135 MAF water మనకి పాకిస్తాన్ యూజ్ చేసుకుంటా ఉంది.
సో వీటిని కనుక ప్రజెంట్ మన ఏంటంటే మనకి మోదీ గారు మనకి వాటిని ఏదైతే మనకుందో ఇండస్ వాటర్ ట్రీటీని ప్రజెంట్ హోల్డ్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు గత 60-65 సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా మనకి దీన్ని హోల్డ్ చేయలేదు. ఇది ఏంటంటే మనకి ప్రజెంట్ హోల్డ్ చేయడం జరిగింది. సో దీని వల్ల మనకి పాకిస్తాన్ యొక్క అగ్రికల్చర్ ఫీల్డ్ మీద కావచ్చు, వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, వాళ్ళ యొక్క భోజనాల లైక్ వాళ్ళ యొక్క వ్యవసాయం విషయంలో కావచ్చు, సో అన్ని రకాలుగా వాళ్ళకి ఏంటంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకంటే మనకి ఈ యొక్క వాటర్ని ఉపయోగించే వాళ్ళ యొక్క అగ్రికల్చర్ యొక్క ల్యాండ్స్ 80% డిపెండ్ అయి ఉంది. సో దాంతో పాటు వీటి ద్వారా వచ్చేటువంటి నీళ్ళ మీద ఆనకట్టలు కట్టుకొని అక్కడ కొన్ని పవర్ ప్లాంట్స్ కూడా వాళ్ళు జనరేట్ చేసుకుని లైక్ వాళ్ళు తయారు చేసుకోవడం జరిగింది. సో వాటి వల్లనే పాకిస్తాన్కి దాదాపు 40% కరెంట్ ఉత్పత్తి అవుతా ఉంది. 40 నుండి 60% కరెంట్ వాళ్ళకి ఉత్పత్తి అవుతా ఉంది. సో వీటిని ఆపేయడం వల్ల ఆ యొక్క ఫ్లో తగ్గిపోయి వాళ్ళకి పవర్ జనరేషన్ తగ్గిపోతుంది, పవర్ కొనుక్కోవాల్సిన పరిస్థితి వేరే కంట్రీ నుంచి. సో వాళ్ళకి అమ్మనికి కూడా ఎవరు ఉండరు, కానీ ఆ సిచ్యువేషన్ లో వారు కొనుక్కోవాల్సి వస్తుంది. అట్ the same time వాళ్ళకి యొక్క వ్యవసాయానికి తగినటువంటి నీళ్లు లేక వాళ్ళకి ఆహార కొరత ఏర్పడేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. సో వాటితో పాటు మనకి ప్రధాని మోదీ గారు వెంటనే ఏంటంటే మనకి ఎవరైతే ఇండియాకి వచ్చినటువంటి పాకిస్తాన్ వాళ్ళ అందరూ కూడా, సో వాళ్ళ అందరూ కూడా ఏంటంటే మనకి విత్ ఇన్ 48 అవర్స్ లోపు ఇండియాను వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వాళ్ళకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. సో దాంతో the integrated check post అటారీని కూడా క్లోజ్ చేయడం జరిగింది. సో దాని ద్వారా మనకి ఎటువంటి రాకపోకలు ఇప్పటి నుండి బంద్ ప్రజెంట్ అన్ని కూడా హోల్లో ఉన్నాయి. దాంతోపాటు మనకి ఏంటంటే మనకి సార్క్ వీసాలను కూడా మనకి భారత ప్రభుత్వం క్లోజ్ చేయడం జరిగింది. సో ఇంత జరిగి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే, సో ఇటువంటి దారుణమైన పరిస్థితులు కూడా కొందరు ఇండియాలో ఉండి ఇండియా యొక్క గాలి పీల్చుకుంటూ భారతదేశం గడ్డ మీద బ్రతుకుతూ, భారతదేశం గడ్డ మీద బ్రతుక్కుంటూ మాత్రమే కాదండి, భారత రాజకీయాలలో కూడా చలామణి అవుతూ పాకిస్తాన్ కి సపోర్ట్ చేసేటువంటి లుచ్చానాగాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఈ నిన్న మొన్న మనకి ఈ 2 డేస్ బ్యాక్ జరిగిన ఈ సంఘటన మనకి ప్రజలందరూ కూడా ఆందోళనలో ఉంటే మనకి ఈ రోజు మార్నింగ్ అస్సాంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే అమీనుల్ అనేటువంటి ఎమ్మెల్యే పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పేసి, తను ఎమ్మెల్యే అండి, ఒక నార్మల్ పర్సన్ కాదు, ఒక ఎమ్మెల్యే. అంటే మనకి ఏ విధంగా మన యొక్క రాజకీయ నాయకులు మనం ఎంచుకుంటామని చెప్పేసి మనం ఒకసారి ఆలోచించవలసిన విషయం ఎంతైనా ఉంది. దాంతోపాటు ఆలోచించాలి, కశ్మీర్లో పోటీ చేసినటువంటి ఒక జైల్లో ఉన్నటువంటి ఒక టెర్రరిస్ట్ మూకకు సంబంధం ఉన్నటువంటి అరెస్ట్ చేసి జైల్లో కూర్చోబెట్టారు. అటువంటి ఒక పర్సన్ మనకి కశ్మీర్లో ఎంపీగా గెలిచారు. అంటే అక్కడ కశ్మీర్లో ఎవరున్నారు, సో అక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి ప్రజలు ఇప్పటికైనా తెలుసుకోవాలి. మన చుట్టుపక్కల మనలోనే, మన యొక్క భారతదేశంలోనే మనకి ఎంతో మంది ఇంటర్నల్ గా మనకి పాకిస్తాన్ సపోర్ట్ చేసినటువంటి ఎంతో మంది దరిద్రం నా కొడుకులు ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా చెప్పుతో కొట్టినట్టు మనకి ఈసారి భారత ప్రభుత్వం అన్ని విధాలుగా కఠినమైనటువంటి చర్యలు మనకి తీసుకుంటా ఉంది. సో ఖచ్చితంగా ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనకి మన ఇండియన్ ఆర్మీ తరపున, అలాగే మనకి మన భారతీయులందరి తరపు నుంచి ఒక సెల్యూట్.